నమస్కారం ఆర్టీఐ నైన్ కి స్వాగతం సంగారెడ్డి ఐబీ వద్ద గోల్ల కుర్మ యాదవులు సదర్ సమ్మేళనంలో పాల్గొన్న టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అసెంబ్లీ కన్వీనర్ జూలకంటి ఆంజనేయులు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ కిషన్ కూన సంతోష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ప్రదీప్ యాదవ్ సదరు ఉత్సవ కమిటీ సభ్యులు శ్రీశైలం బాలు మహేష్ నగరాజ్ తదితరులు పాల్గొన్నారు ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మందె మల్లేశం پلي کوڙ

ప్రతి సంవత్సరం ఈ కార్తీక పౌర్ణమి రోజు యాదవులతో పాటు సమస్త కులాలు అందరూ కూడా ఈ సదరు ఉత్సవాల్లో పాల్గొంటూ వస్తున్నారు ఈ కార్తీక పౌర్ణమి సందర్భంలో సదరు ఉత్సవాల సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు అందరూ కూడా ఈరోజు అన్ని దేవాలయ దగ్గర సదరు ఉత్సవాల్లో ఈ కార్తకి కార్తీక భవనం రోజు నేను ఇప్పుడే రామ్నగర్ రామందిలో దీపాలు ముట్టించి ఇక్కడికి రావడం జరిగింది అన్ని దేవాలయాల్లో ఈరోజు ఆ పరమేశ్వరుడికి ఆ శ్రీకృష్ణుడికి ఆ లక్ష్మీనారాయణుడికి ఆ దుర్గా మాతకి పరమేశ్వరుడికి దీపాలు ముట్టించి అలాంటి వెలుగు అందరూ అలాంటి వెలుగు మన అందరము జీవించాలని బ్రతకాలని ఈ యొక్క కార్యక్రమము చేసుకుంటూ వస్తాము నేను మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇలా పుర్మ గుల్ల యాదవులు మా ఎమ్మెల్యే ప్రజల నుంచి కూడా మా చెర్యాల అంజనేయులు నేను మొన్ననే ముఖ్యమంత్రి రోహిత్ రెడ్డి గారితో మాట్లాడిన దామోదర్ గారు చెప్పినేయు పుర్మ గుల్ల యాదవుల పక్షాన కాంగ్రెస్ పార్టీ నాయకుడు నా ఇన్నాడు నాకు చాలా సన్నిహితుడు త్వరలో సునాచరిగా చేయాలని కూడా నేను తప్పకుండా త్వరలో తుమ్మకుల్ల యాదవ్లకు ఒక నాయకుడిని నేను చర్యాల నేను మీకు ఇవ్వడం జరుగుతున్నాను మొదటి ఇచ్చిన ఇప్పుడు కూడా చెప్తున్నాం మీ అందరూ కూడా మండల సీఎం రేవంత్ రెడ్డి గారితో నేను మాట్లాడడం జరిగింది పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పడం జరిగింది దామోదర్ గారు కూడా చెప్పడం జరిగింది మీ అందరూ శుభాకాంక్షలు కొన్ని గంటల నుంచి మీరందరూ కూడా ఆట పాటలతో ఇక్కడ ఉన్న అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు సదర ఉత్సవాలు ఈ యొక్క దున్నపోతుల ప్రదర్శన వారికి సంబంధించిన దున్నపోతుల నాయకులు కూడా ఇక్కడ చాలా జాగ్రత్తగా రాజు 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 అరేష్ సరే దీంతో పాటు మీద మరి దానికి ఫాలో అవుతున్నటువంటి మొన్న దశలో చెప్పిన కదా కూన సత్తు వచ్చే నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ కూడా చెప్పేసిన ఇక ప్రదీప్ ఉన్నాడు బాలు ఉన్నాడు శ్రీశీల ఉన్నాడు సతీష్ ఉన్నాడు శరత్ ఉన్నాడు మాగు ఉన్నాడు సతీష్ ఉన్నాడు కిరణ్ ఉన్నాడు అరుణ్ ఉన్నాడు నవీన్ ఉన్నాడు ఒక్కసారి తీసుకున్నాడు ఇంకా చాలా మంది పాలవ కార్యకర్తలు ఇక్కడ చేస్తున్నారు నాకు ఉన్నారు పోయిన ప్రతి సంవత్సరం అంటే ఈ మధ్య కిసరా ఉత్సవాలు ఏర్పాట్లు చూడాలని అంటే కొన్ని సంవత్సరం అంత పంతొమ్మిది సంవత్సరం మరి నా పండుగల స్పెషలిస్ట్ గోపాది అనంత కిషోర్ గారికి బాధ్యత ప్రజలు జరిగింది ఏ పార్టీకి వచ్చినా మన తోపాధ్యాన్ని విషయం ఏర్పాటు చూస్తారు మీ అందరూ కూడా తెలుసు పాటలు వాడేవాళ్ళు చాలా చక్కగా వాడేరు ఓకే అమ్మా మీరు మళ్ళొకసారి ఎందుకేంటే జగన్ అన్న బిల్లుండి పులి సినిమాలను బిల్లు కనిపించాలి అది ఎక్కువ వ్యక్తి ఉంటే పులి సినిమా మీ ఆ పులి మధ్యనాటిని ప్రతి పంటి వాళ్ళు దాని కూడా తను గాలి పోయింది అందుకే మీరు ఎక్కడైనా వెనబడితే ఎక్కడ పులి వచ్చింది ఎక్కడ సీఎం వచ్చింది ఎక్కడ వచ్చినాక ఎప్పుడు సరిపోతుంది సంగతి కూడా మీ అందరిలో చెప్పంలో తెలుసు నా భిపంజ సిం టూ కూడా నా దగ్గర ఉంటుంది కానీ ప్రక్కకు బొమ్మలు వేసుకో నేను అందరికీ కూడా తెలుసు కానీ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఈరోజు ఇంకా చక్కగా మీరందరూ ఎంజాయ్ చేస్తూ పాటలు ఎంజాయ్ చేస్తూ ఉన్న ప్రజలతో మీరు ప్రదక్షిణ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని కొల్ల కుల యాదవులు ప్రతి సంవత్సరం వారికి సంబంధించిన కుల లాభస్తు కుల పెద్దలు కుల నాయకులు కుల కార్యకర్తలు కుల ప్రజలు అందరూ కూడా అవినీతమై ఒకటి ఇంత మంచి కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వామ్యి సంఘాల ప్రజలకు చేస్తూ మీరు ఆనందపడుతూ వారికి ఆనందాన్ని ఇస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది శ్రీకృష్ణ భగవానికి శ్రీకృష్ణ భగవానికి Vamos no, no, no.